చెప్తున్నాను, వాళ్ళు కూడా హెల్ప్ చేయాలని నేను ఒక కోరుతున్నాను.
రైట్, ఇదే విషయంపై ఒకసారి మనం ప్రొఫెసర్ అన్వర్ ఖాన్ గారి దగ్గర వెళ్దాం. అన్వర్ ఖాన్ గారి దగ్గరికి వెళ్లే ముందు మనం చాలా క్లియర్గా చెప్పాం. అయితే కేరళకు సంబంధించిన ఎవరైతే జర్నలిస్టు మిత్రులు ఉన్నారో వారితో కూడా ఫోర్ సైజ్ టీవీ సంప్రదించడం జరిగింది. వారు కూడా చారి తనదైన పాత్రలో ఆ నిమిషప్రియను రక్షించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అదే విషయంలో తిరుచూరు సంబంధించిన మన ప్రెస్ క్లబ్కు సంబంధించిన ఎవరైతే బాబు ఎస్వి బాబు గారు ఉన్న ఎన్బి బాబు గారు ఉన్నారో వారు కూడా చాలా ఖచ్చితంగా చెప్పారు. ఏంటంటే we are trying our level best to bring her back to India. At the more time the person who is a owner of a Lulu లూలుకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇందులో జోక్యం చేసుకున్నారు. ఈరోజు అతను కూడా ఈ విషయంలో యెమెన్ గవర్నమెంట్తోని he have very good influential person in the ఇది ఏమంటారు Gulf countries. So he has initiated to bring her back to our country. So at the same time మనం we are wishing a very good luck to the Nimisha Priya also. Let us will go to the Mister Professor Khan. Professor Khan గారు, ఈరోజు అనేక లేని లేని చెయ్యని నేరానికి ఈరోజు నిమిష ప్రియ అనే ఒక సహోదరి ఈరోజు పదహారు తారీఖున ఉరి తీయబోతుంది. ఈ విషయంపై as a human rights forum సంబంధించిన నాయకులుగా మీరేమంటారండి? Yeah, can you unmute your mobile sir please?
Four sides T V Four sides T V మేనేజ్మెంట్కు చాలా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మానవీయ ఒక అతి శ్రేష్టమైనటువంటి ఒక విలువను తీసుకొని ఒక స్త్రీ ప్రాణ రక్షణ కొరకు మీరు చేసే ప్రయత్నాలకు హ్యాట్స్ ఆఫ్.
Thank you miss.
మరి ఈ సందర్భంలో ఆ ప్యానెల్ మిత్రులు అందరికీ సలాములు. మరి అటు యమన్ అధికారులకు, ముఖ్యంగా ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ మా శాఖకు ముఖ్యంగా మేము చేసే అపీల్ ఏంటిదంటే, మానవీయ కోణముతో నిమిషా ప్రియకు విధించినటువంటి మరణశిక్షణను, దాన్ని ఖూన్ బహా ఏదైతే అరబీలో అంటామో మనము, దానికి సంబంధించినటువంటి డెబ్బై లక్షల విలువ చేసేటటువంటి డబ్బు ఏదైతే ఒకవేళ దాన్ని పే చేసినట్లయితే బహుశా సంబంధిత మిత్రులు వాళ్లతో కూడా మేము విన్నవించుకునేది మానవీయ కోణంతో తప్పనిసరిగా వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేస్తారని ఆశిస్తూ, మరి ఈ సందర్భంలో కేరళ సంబంధించినటువంటి ఎన్ఆర్ఐ మిత్రులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా అందులో కేరళ సొసైటీ కూడా ఎంత వాళ్ళు ఆర్గనైజ్డ్గా ఉంటారంటే ఇలాంటి విషయాల్లో వాళ్ళు బహుశా వాళ్ళ యొక్క ప్రయత్నాలు చేస్తున్నారని నేను అనుకుంటున్నాను.
యా, అఫ్ కోర్స్ వాళ్ళు చేస్తున్నారండి, ప్రయత్నం చేస్తున్నారు.
నాకైతే అంత నాలెడ్జ్ ఏం లేదు.
వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. తెల కేరళకు సంబంధించిన జర్నలిస్ట్ మిత్రులకు కూడా మాట్లాడడం జరిగింది. యెమెన్లో ఉన్న మిత్రులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, we are ready to pay not only seventy lakhs, we are ready to pay one crore rupees and sorry one million dollars equal to eight point nine crores rupees.
Very very good. That is
But at the same time the government of India has to take initiate, they have to write a letter to the Yemen government అని చెప్తున్నారు.
that is what అదే అదే అంతగా చేస్తారనేటటువంటి ఆ మాకు కూడా అండర్స్టాండింగ్ ఉండింది. కాబట్టి జమీల్ గారు చాలా మంచి సందర్భంలో, అంటే లెవెన్త్ అవర్ అనుకుంటాను నేను, ఇది లెవెన్త్ అవర్లో చేసినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నారో ఇందులో డాక్టర్ జయశంకర్ మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్, అతను చొరవ చాలా అవసరమైనటువంటిది. అంటే ఈ వారు మరియు పినరాయని గారు అక్కడ సీఎం, కేరళ సీఎం కూడా, అతను కూడా చాలా ముందంజ వేస్తారు. కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అది రావడం లేదు, బహుశా వాళ్ళు కూడా చేస్తున్నారు అనుకుంటాను. అయితే మనం ఒక సివిల్ సొసైటీగా, హ్యూమన్ రైట్స్ సంబంధిత యాక్టివిస్ట్గా తప్పనిసరిగా మేము కూడా వాళ్ళతో అందరితో కోరేది ఏంటి అంటే ఇటు కేరళ ప్రభుత్వము, అటు ఎన్ఆర్ఐ అసోసియేషన్స్ సొసైటీ, ఆ తర్వాత యమున్ యమన్ ప్రభుత్వము వాళ్ళు కూడా తప్పనిసరిగా తమ వంతు చొరవ తీసుకుంటారని మరి ఒక ప్రాణ.
Right sir.